ధైర్యంగా ఉండండి అమ్మా, నేను అన్ని చూస్తున్నాను. ఎంతవరకు ఆదుకోగలతో ఆదుకుంటాను.
మా వారు అక్కడ సిఆర్పిఎఫ్లో.
అచ్చమ్మా, ధైర్యంగా ఉండండి, మంచి మనసు మంచిగా చేసుకోండి, అన్ని విధాలు ఆదుకుంటాను.
చూశాను సామి, చాలు సామి.
అనుకోని సంఘటన జరిగింది, బాధాకరం. కానీ మిమ్మల్ని కాపాడుకోవాలి. ఈరోజు రాత్రి ధైర్యంగా ఉండండి. అందుకే తిరుగుతున్నా, నేను అన్నీ అరేంజ్ చేస్తున్నాను. మిమ్మల్ని సురక్షితంగా తీసుకెళ్తాం. నేను అన్నీ ఏం చేయాలో చేసే వరకు ఇక్కడనే ఉన్నానమ్మా. నేను ఎక్కడికి పోవడం లేదు, ఇక్కడే పడుకుంటా, ఇక్కడే ఉంటాను, అన్నీ చేస్తాను. ధైర్యంగా ఉండండి. ఓకే.
Heal the world is all we pray. Save our lives.